Y C P M L A Parthasarathy రేపు టీడీపీ అధినేత చంద్రబాబుతో భేటీ కాబోతున్నట్టుగా తెలుస్తోంది. పెనమలూరు నుంచే తాను పోటీ చేస్తానని తన క్యాడర్కు తేల్చి చెప్పేశారు పార్థసారధి. ఈ నేపథ్యంలో వైసీపీ అధిష్టానం ఆయన్ను పెనమలూరు టికెట్ కేటాయించడం లేదు. ఈ నేపథ్యంలో ఆయన పార్టీ మారతారనే ప్రచారం జోరుగా సాగుతోంది. అటు వైసీపీ ఇటు టీడీపీ నేతలు ఆయన ఇంటికి వెళ్లారు గతంలో కొద్ది రోజుల క్రితం. ప్రస్తుతం ఆయన టీడీపీ అధినేత చంద్రబాబుతో భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. మరి ఆయన టీడీపీలోకి జాయిన్ అవుతారా అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. పెనమలూరు నుంచే పోటీ చేస్తానని మాత్రం ఆయన చెబుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబుతో భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. చంద్రబాబుతో భేటీకి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, పార్థసారధి చంద్రబాబుతో భేటీ అవుతున్నట్టుగా తెలుస్తుంది. దీంతో ఆయన టీడీపీలో చేరడం ఖరారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా కూడా పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారధి అయితే టీడీపీలోకి వెళ్ళటానికే మొగ్గు చూపుతున్నట్టుగా అయితే ఇప్పటి వరకు ఆయన ఇచ్చిన సంకేతాలు బట్టి అర్థమవుతుంది. ఇప్పటికే మూడు దఫాలుగా కూడా వైసీపీ కీలక నేతలు ఎవరైతే ఉన్నారో అయోధ్య రామిరెడ్డి కానీ ఇతర నేతలందరూ కూడా ఆయన బుజ్జగించే ప్రయత్నం చేసినా కూడా ఆయన తిరిగి పార్టీలోకి కొనసాగటానికి అయితే ఆయన ఎక్కడా కూడా ఆసక్తి చూపించలేదు. దీంతో పాటుగా సీఎంఓకి తీసుకెళ్లి జగన్తో భేటీ అయిన తర్వాత కూడా ఆయన తన నిర్ణయాన్ని మార్చుకొని నేపథ్యంలో తాజాగా ఆయనతో విశాఖ టీడీపీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ, అదేవిధంగా విజయవాడకు సంబంధించి బొమ్మసాని సుబ్బారావు వీళ్ళందరూ కూడా భేటీ అవటం, ఆయన ఈ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండటంతో పాటు టీడీపీలోకి వెళ్ళటాననే స్పష్టమైన సంకేతాలను కేడర్కు కూడా ఇప్పటికే ఇవ్వటం కూడా జరిగింది. ఈ నెల పద్దెనిమిదిన ఆయన పార్టీలో చేరతారు గుడివాడలో జరిగే సభ సందర్భంగా అని చెప్పినప్పటికీ కూడా ఆయన రేపు హైదరాబాద్ లో చంద్రబాబుని కలవబోతున్నారు అనేది అయితే మనకి సమాచారం కూడా అందుతుంది. కలిసిన తర్వాత ఆయన పద్దెనిమిదో తారీఖున కేడర్తో సమావేశమై ఆ తర్వాత పెనమలూరులోనే ఒక బహిరంగ సభ నిర్వహించి పార్టీలో జాయిన్ అయ్యే కార్యక్రమం చేయబోతున్నారని అయితే స్థానికంగా సమాచారం కూడా అందుతా ఉంది. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా పెనమలూరు నుంచి పోటీ చేయడానికి పోటీ చేయబోతున్నట్టు అయితే క్లారిటీగా అయితే తన వర్గానికి కూడా చెప్పినట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బోడే ప్రసాద్ కూడా వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి కూడా టికెట్ ఆశిస్తున్న వారిలో ఉన్నారు. దీంతో సారథి పార్టీలో చేరిన తర్వాత టికెట్ అంశానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చిన తర్వాతే స్పందించాలని కూడా బోడే వర్గం, ఆ బోడే ప్రసాద్ కూడా ఉన్న నేపథ్యంలో అక్కడ పెనమలూరు రాజకీయాలు టీడీపీలో అయితే సారథి చేరిక జరిగిన తర్వాత ఆసక్తికరంగా మారే అవకాశాలు ఉన్నట్టుగా అయితే మనకి స్పష్టంగా అయితే తెలుస్తుంది. చక్రి,
అంటే బోడి ప్రసాద్ కూడా కీలక నేతగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో పార్థసారధి రావడం అనేది జరిగితే టికెట్ ఆశించే వస్తారు, అక్కడే పోటీ చేస్తానని చెప్తూ ఉన్నారు. ఈ టీడీపీకి ఎట్లాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది ఒకవేళ పార్థసారధి టీడీపీలోకి వస్తే?
ఖచ్చితంగా పార్థసారధి తెలుగుదేశం పార్టీలోకి చేరితే కనుక పెనమలూరు నుంచే పోటీ పోటీ చేస్తాననే విషయాన్ని తన వర్గానికి చెప్తున్న నేపథ్యంలో బోడే వర్గం మాత్రం ఆ దశగా నిర్ణయం జరిగే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి.
Of course
పెనమలూరు నుంచి కాకుండా నూజివీడు నుంచి సారథి పోటీ చేస్తారనే విషయాన్ని బోడే వర్గం చెప్తున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో సారథి పెనమలూరు నుంచి టీడీపీ తరపున బరిలోకి దిగరు, కొట్టిపారేయలేం అనే విషయాన్ని అయితే వాళ్ళు చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఆయన పెనమలూరు నుంచి పోటీ చేస్తే కనుక ఖచ్చితంగా బోడే ప్రసాద్కి టికెట్ ఉండదు కాబట్టి ఆయన ఖచ్చితంగా ఆయనకి సహకరించకుండా కొంతవరకు ఆయన కూడా ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. అదేవిధంగా ఆయన నూజివీడికి వెళ్తే కనుక ఇక్కడ పెనమలూరులో సమస్య తొలగిపోయినా నూజివీడులో అక్కడ సిట్టి అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ముద్రబోయిన వెంకటేశ్వరరావు ఆయనకి రెండు సార్లు పోటీ చేసి ఓటమి పాలయ్యారు కాబట్టి ఆయన
అంతే కదా శ్రీకాంత్, ఇప్పుడు ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ పార్టీలో అవతల పార్టీ నుంచి వచ్చేటప్పుడు యువతల పార్టీలో ఆశావాహులు ఉంటారు, పార్టీ కోసం పనిచేసే నేతలు ఉంటారు, వాళ్ళకి అసంతృప్తి ఉంటుందిగా వేరే వాళ్ళకి టికెట్స్ ఇచ్చేటప్పుడు.
అంటే ఖచ్చితంగా కూడా పార్థసారధి టీడీపీలో చేరటం ద్వారా అక్కడ ఎవరో ఒకళ్ళకి టికెట్ అనేది నూజివీడులో కానీ పెనమలూరులో కానీ ఖచ్చితంగా ఇవ్వలేని పరిస్థితే తెలుగుదేశం పార్టీకి ఉంటుంది.
అఫ్ కోర్స్ అవును,
మరి పార్టీ అధిష్టానం సారథికి రెండు చోట్ల నుంచి ఎక్కడ టికెట్ ఇస్తూ ఖరారు చేస్తుందనే అంశానికి ఇంకా పార్టీ నుంచి క్లారిటీ రాలేదు. కేవలం సారథి నుంచి మాత్రమే పెనమలూరు అనే విషయం బయటకు వస్తుంది కాబట్టి దాని మీద టికెట్ ఇచ్చిన తర్వాత అసంతృప్తులను ఏ విధంగా బుజ్జగించే ప్రయత్నం చేస్తారనేది అయితే మనకి కొంచెం తెలియటానికి టైం పట్టే అవకాశాలు ఉన్నట్టుగైతే మనకి తెలుస్తా ఉంది.
చూ చూద్దాం చూద్దాం రేపు చంద్రబాబు అదే అదే రేపు చంద్రబాబుతో భేటీ అయిన తర్వాత ఆయన ఏమైనా హామీ ఇస్తారా, ఆ హామీతో ఆయన పార్టీలోకి వస్తారా అనేది రేపు భేటీ తర్వాత తెలిసిపోతుంది కదా. Thanks for the update Srikanth.